I.B Express News కి స్వాగతం. సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామంలో బిజెపి పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సంగీత సుభాష్ స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలు తమకు ఒకసారి అవకాశం కల్పిస్తే కేంద్ర ప్రభుత్వం నిధులతో గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. గతంలో గ్రామంలో పరిపాలించిన సర్పంచ్ అభ్యర్థులు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన ఆదాయాన్ని, గ్రామ పంచాయతీ ట్యాక్స్ డబ్బులను దుర్వినియోగం చేశారని, బిజెపి అభ్యర్థిని గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతో గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు పోటీ చేస్తూ ఉన్నాం. మాకు ఈరోజు క్యాన్వాసింగ్లో మేము ప్రచారం చేస్తుంటే ఊరు గ్రామస్తులు, మహిళలు పెద్ద ఎత్తున, యువకులు అందరూ కూడా స్వచ్ఛందంగా మీకు ఓటు వేసి గెలిపిస్తామని చెప్పేసి, ముఖ్యంగా యువకులు కొత్త వారిని మార్పు రావాలి, ఊరు గ్రామంలో ఏమి కూడా అభివృద్ధి జరగలేదని చెప్పేసి అందరు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గత 6.5-7 సంవత్సరాల నుంచి కూడా ఊర్లో కూడా ఎక్కడ కూడా వేసినా కూడా అక్కడనే ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. అదేవిధంగా రోడ్డు వ్యవస్థ బాగాలేదు. అదేవిధంగా మా గ్రామానికి మొదటగా వస్తుంటే చెరువులో మా దగ్గర చాలామంది పడి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టమని చెప్పి మాకు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. యువకులు కానీ, పెద్దలు, గ్రామస్తులు పెద్దలు కానీ అవన్నీ నోటిఫై చేసుకున్నాము. మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా అవి చేస్తామని చెప్పి వాళ్ళకు హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత 5 సంవత్సరాలు వీళ్ళు పరిపాలించినప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం వచ్చిన ఫండు స్టేట్ సెంటర్ కలిపి 2,75,31,924 రూపాయలు రావడం జరిగింది. దాంట్లో సెంటర్ ఫండ్ వచ్చేసి 1,33,21,282 రూపాయలు సెంటర్ ఫండ్ వచ్చింది. అదేవిధంగా స్టేట్ ఫండ్ వచ్చేసి 86,11,518 రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ ట్యాక్స్ ద్వారా వచ్చిన నిధులు 55,99,124 రూపాయలు రావడం జరిగింది. అయితే మొత్తం ఈ డబ్బును వెచ్చించి కనుక ఒకవేళ గ్రామంలో అభివృద్ధి కనుక జరిగి ఉంటే ఈరోజు గ్రామస్తులే అంటున్నారు, ఎక్కడ పోయినా ఇన్ని డబ్బులు వచ్చినప్పుడు ఆత్మకూరు చాలా అభివృద్ధి జరగాల్సింది ఉండే, ఎందుకు జరగలేదు, ఈ డబ్బులు ఏమైనాయి, ఎందుకోసం జరిగింది, ఇప్పటి వరకు ఎవరు అడగలేరు, మీరు అడిగిరు కాబట్టి, మీరు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఓటేస్తాం, మీకు గెలిపిస్తామని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. అదేవిధంగా గ్రామంలో ఇంకా కొన్ని సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా యువత ముందుకు రావాలని చెప్పేసి అందరూ స్వచ్ఛందంగా వాళ్ళే కోరుతున్నారు కాబట్టి వాళ్ళందరి ఆశీస్సులతో ముఖ్యంగా మహిళలు, పెద్దలు మార్పు రావాలి. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసినాం, కాంగ్రెస్ గవర్నమెంట్లను చూసినాం. అంతకుముందు ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంది. గ్రామం అభివృద్ధి జరగాలంటే స్వచ్ఛందంగా నిజాయితీపరుడైనటువంటి మన సంగీత సుభాష్ గారిని గెలిపించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. అందరి వాళ్ళ ఆశీస్సులతో మేము గెలవబోతా ఉన్నాం. ఈరోజు ఎంతమంది ఎన్ని కుయుక్తులు పన్నినా అంతిమంగా ధర్మం గెలుస్తుందని చెప్పి మేము విశ్వసిస్తూనే ఉన్నాం. మా యొక్క గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున ఓటు వేసి మాకు గెలిపించాల్సిందిగా గ్రామ ప్రజలకు నేను ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది.
ఈరోజు గ్రామ ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, ఈరోజు గతంలో చేసినటువంటి పాలకుల పాలనను మీరు అందరూ కూడా చూసిండ్రు. ఈ ఒక్కసారి భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి గొంగళూరి సంగీతా సుభాష్ గారికి అవకాశం ఇచ్చినట్లయితే అభివృద్ధి అనేది ఏందనేది మేము చేసి చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకనంటే ఇంతకుముందు సుభాష్ చెప్పిండు, ఆత్మకూరుకి దాదాపు 2,75,00,000 రూపాయల చిల్లర ఫండ్ వచ్చింది. ఆ ఫండ్ తోటి డెవలప్మెంట్ చేసి ఉంటే ఈరోజు ఏదైతే అభ్యర్థులు నిలబడ్డారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఓటు అడిగి వెయ్యండి అని అడిగే అవసరమే లేకుండే ప్రజలు వాళ్ళే నిర్ణయం చేసిండ్రు. 2,75,00,000 రూపాయలు నిధులు తీసుకుని వచ్చి ఎప్పుడైతే గ్రామం డెవలప్మెంట్ అయిందో మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటామని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ప్రజలే నిర్ణయం చేస్తారు. కానీ ఈరోజు ప్రజలు ఓట్లు అడగడానికి పోతే వాళ్ళే చెప్తున్నారు వాళ్ళ సమస్యలు. మా ఇంటి ముంగట మోరి కట్టలేదు, మా కాలనీలో రోడ్డే లేదు, మా స్తంభాలకు లైట్లు లేవు. ఇవన్నీ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి, ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే 75 to 80% నిధులు కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధులే. మన ఆత్మకూరు గ్రామానికి కేవలం ఈ 5 సంవత్సరాల లోపట్నే 1,33,00,000 చిల్లర రూపాయల డబ్బులు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చింది. మరి ఆ డబ్బులను మీరు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో మా స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందనేటువంటి గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప మీ ముఖాలకు ఒక్క రూపాయి కూడా తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. అందుకే నేను గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను ఒకటే విన్నపం చేసుకుంటున్నా, మేము ఖచ్చితంగా పని చేయడానికి వస్తాం, మేము పని చేసి చూపెడతాం. ప్రతి సంవత్సరం ఏదైతే గ్రామ పంచాయతీకి ఫండ్ వస్తుందో అది నోటిఫై చేసి గ్రామ పంచాయతీ దగ్గర ఒక బోర్డు రాపిచ్చి పెడతాం, ఈ సంవత్సరం ఇంత ఫండ్ వచ్చింది, ఈ డెవలప్మెంట్ ఇక్కడ చేసినామని చెప్పి. కేవలం ఈ 5 సంవత్సరాల లోపల 3 లక్షల రూపాయల బ్లీచింగ్ పౌడర్ చల్లామని చెప్పారన్నారు. గల్లీలలో పోయి అడుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు మా దగ్గర సంవత్సరంకి ఒకసారి కూడా చల్లలేదని చెప్పి. మీరందరూ కూడా ఇది గమనించండి. గమనించి ఈరోజు మన సంగీత సుభాష్ వాళ్ళు సర్పంచ్ అభ్యర్థిగా మేము నిలబెట్టడం జరిగింది. మీరందరూ కూడా వాళ్ళని గెలిపించినట్లయితే, కత్తెర గుర్తు కోటేసి గెలిపించినట్లయితే అభివృద్ధి చేసి చూపెడతామని చెప్పి గ్రామస్తులందరికీ మేము సవినయంగా విన్నవించుకుంటున్నాము. భారత్ మాతాకి.